మీడియా మిత్రులకు నమస్కారం. రాజ్యాంగబద్ధంగా జరిగినటువంటి ఉప ఎన్నిక అయిపోయిన తర్వాత సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ భవన్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, లక్ష్మారెడ్డి మాజీ మంత్రి గారు, అదే మాదిరిగా దాసోజు శ్రవణ్ ఎమ్మెల్సీ గారు ఏదో రాజ్యాంగం అంతా చిల్లర మల్లర చేశారు, ప్రమాణాలు లేవు, ప్రామాణికాలు లేవు, రాజ్యాంగాన్ని తుంగలో తొక్కారు, డబ్బుల సాంప్రదాయాన్ని బయటికి తీశారు, చిల్లర సాంప్రదాయాన్ని బయటికి తీశారు. ఇక రకరకాలుగా ఇక గూండాయిజం, రౌడీయిజం, ఇంత బీభత్సమైన ఎన్నికలు ఎప్పుడు చూడలేదు, ఈ విధంగా రకరకాలుగా మాట్లాడేటువంటి సందర్భాన్ని నిజంగా కూడా దయ్యాలు వేదాలు పలికినట్టు ఏదో ముసలి కన్నీరు కార్చినట్టు అనిపిస్తా ఉంది. ఒక సంవత్సరాన్ని చూసుకోవాలి, పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఇంత స్పష్టంగా ఈరోజు ఎన్నికల కమిషన్ ఇచ్చిన తేదీ నాడు జరిగిన బై ఎలక్షన్స్ లో ప్రజల తీర్పు బీఆర్ఎస్ కి అనుకూలంగా లేదని తెలుసుకున్న తర్వాత ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పక్షాన ఓటరు తన ఓటును వేస్తున్నాడని గ్రహించినటువంటి మా సోదరులు ఇక ఏదో ఒక నెపం దొరకాలి, ఆ నెపం మీద దొబ్బాలనేటువంటి ప్రయత్నం, ఇలాంటి ప్రయత్నాలు గతంలో సమాజం తెలుసుకోనప్పుడు అది నిజంగానేమో వీళ్ళు చెప్పిన మాటల నిజముందేమో అనేటువంటి భావనతో ప్రజలు ఉండేది. సోదరులారా, ఒక్కసారి ఆలోచన చెయ్యాలి. నేను కూడా రాజకీయాల్లో ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఉన్నా. సకల జనుల సమ్మె జరిగినప్పుడు మక్తల్ నియోజకవర్గంలో ప్రధాన భూమిక నేనే నిర్వహించి అందరినీ కలుపుకొని తెలంగాణ రాష్ట్రం సిద్ధించే ప్రక్రియలో పెద్ద పాత్ర వహించిన, తెలంగాణ వచ్చిన నీళ్లు, నిధులు, నియామకాల మీద వస్తుందన్నటువంటి సందర్భంలో ఇప్పుడే మా ఇంటికి ఉద్యోగం వస్తుంది, ఇప్పుడే మా చేనులకు నీళ్లు వస్తాయి, అనేటువంటి ఆశతో ముందుకు పోయిన సందర్భంలో తెలంగాణ తెచ్చింది టీఆర్ఎస్ కేసీఆర్ గారిని ఒక భ్రమ కలిగించి పది సంవత్సరాలు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడం ఒక్కటే కాకుండా, ఆ రోజు కూడా నేను ఎంపీటీసీగా తర్వాత జెడ్పీ ఫ్లోర్ లీడర్గా పనిచేసే సందర్భంలో ఎంత అరాచకం అంటే నోరు తెరిచి మాట్లాడే పరిస్థితి కూడా లేకుంటుండే, ఇంట్లోకించి బయట కాలు పెట్టే పరిస్థితి లేకుంటుండే, రోడ్డు మీద ధర్నాకు కూర్చునే పరిస్థితి లేకుంటుండే, ఎలక్షన్ బూతుల కాడికి పోయి తొంగి చూసే పరిస్థితి లేకుంటుండే, ఓటేసే పరిస్థితి కూడా లేకుండే. ఇవన్నీ చేసి అలవాటు పడ్డ మీకు ఏదో సామెత పచ్చ కామర్లోనికి లోకమంతా పచ్చగానే అనిపిస్తుంది అన్నట్టు అదే పరిస్థితి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారని భ్రమలో ఉంటున్నటువంటి మీకు ఒక చిన్న సూచన తెలియజేస్తా. ఒకవేళ నిజంగా కూడా మీరనుకున్నట్టు అరాచకం జరిగింది, దొంగ ఓట్లు వేసిండ్రు, మొత్తం ఒక్కసారి గుద్దుకున్నారు అనేటువంటి భావన మీకుంటే అది సరాసరి తప్పు అంటున్నా. ఒకవేళ అట్లా వేసేది పరిస్థితి ఉంటే ఈరోజు యాభై శాతానికి మించిపోకుండా ఎలక్షన్ జరగలే, ఓటింగ్ ప్రక్రియ జరగలే. ఈ ఎలక్షన్లో కూడా ఏ ఏ ప్రయత్నాలు చేశారో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అందరూ కూడా చాలా మటుకు మేము మేము ఆ జూబ్లీహిల్స్ బయట ఉండి మేము ఆలోచన చేస్తూ మాకు ఫోన్లలో పంపించారు. ఒకవేళ నిజంగా కూడా అరాచకం చేసింది ఉంటే నిజంగా కూడా అరెస్ట్ చేసి బూతు మాటలు తిట్టి ఏమో మాట్లాడి దొబ్బి తోసేసి టేబుల్ దొబ్బే స్థితిగతులే ఉంటే ఈరోజు నాకు ఫోటోలు పంపించారు కొన్ని, మీకు మీడియాకు చూపిస్తా. ఈ ఫోటోలలో స్పష్టంగా పెద్దలు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుదర్శన్ రెడ్డి గారు, ఎర్రబెల్లి దయాకర్ గారు దాదాపు నాకు తెలిసి అర్ధగంట నలభై ఐదు నిమిషాలు స్కూటీపై తిరిగారు స్కూటీపై తిరిగారు. దానికి సంబంధించిన మొత్తం ఈరోజు నా దగ్గర ఉన్నాయి. నిజంగా అరాచకమే జరిగి ఉండి ఉంటే వీరిద్దరి మీద కేసేసి వీరిద్దరు లోపల పెట్టే పరిస్థితి. ఒకవేళ వాళ్ళని మీరు ఫోన్ చేసి అడగండి, నిజంగా ఈరోజు ఆ జూబ్లీ హిల్స్ లో తిరిగారా లేదో, సమయంతో పాటు మొత్తం మీకు ఫార్వర్డ్ చేస్తా, సోదరులారా చెక్ చేసుకోండి. మీరు అనుకున్నట్టు మీరు చేసినట్టు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా చేసిండ్రేమో అని అనుకుని భ్రమలో ఉండడం తప్పది. అట్లా జరగలేదు. రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగాన్ని నమ్మిన వ్యక్తులం కాబట్టి నూటికి నూరు శాతం ప్రజల అభిష్టం మేరకు ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేసుకునే విధంగా ఈరోజు పరిస్థితుల్ని ఎలక్షన్ కమిషన్ ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ పరిధిలో ఈరోజు కార్యక్రమాలు తీసుకున్నారు. ఎలక్షన్ కమిషన్ ఈ ఎలక్షన్ సజావుగా జరిగిందనేటువంటి చెప్పే పరిస్థితి ఉన్న ఈ సందర్భంలో ఈ విధంగా అవాకులు చెవాకులు ఓడిపోతున్నామనేటువంటి భయంతో భ్రమతో ఇక తెలంగాణ ప్రజలు గతంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లలో డిసెంబర్లో ఇంటికి పంపించింది, తర్వాత పార్లమెంట్ లో డిపాజిట్ రాకుండా చేసింది, ఈ బై ఎలక్షన్స్ లో మొన్న కంటోన్మెంట్ లో ఇంటికి పంపించింది. ఇప్పుడు ఇది కూడా పంపిస్తే ప్రజలు ఎక్కడ నమ్మరేమో మమ్మల్ని అనేటువంటి ఒక అభద్రతా భావంతో మాట్లాడుతున్న మాటలు తప్ప ఎక్కడ కూడా ఈ మాటలలో పసలేదు. ఇది నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీ వీడియోస్ రేపు పొద్దుగాల ప్రజలు వింటే వాళ్ళే. అట్ the same time A Jubilee ప్రజలైతే ఏ జూబ్లీ ప్రజలైతే మీకు మూడు సార్లు ఓటేసి బీఆర్ఎస్ కి అధికారం ఇచ్చినటువంటి ప్రజలే ఈ రోజు ఆశ్చర్యపోతా ఉన్నారు, అన్నా ఈ విధంగా రాసిండ్రేదన్నా అని. కాబట్టి కొద్దిగా మనం మాట్లాడేటప్పుడు గతంలో మనం కూడా ఏం చేసినాం, మనం చేసిందని వీళ్ళు చేస్తున్నారేమో అట్లని చెప్పి వాళ్ళు అనేద్దాం అనేటువంటి మాటలు ఉంటే ప్రజలు నవ్వుకుంటారు. ఒకసారి ఆలోచన చేయాలి. ఖచ్చితంగా ఇరవై ఫిర్యాదులు ఇచ్చినాం, ముప్పై ఫిర్యాదులు ఇచ్చినాం. ఒక డెలికేటెడ్ బూత్ ఉంటే దానికాడ ఏదో పెట్టాలి ఫోర్సు. తెలంగాణ తొమ్మిది సంవత్సరాలల్లా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కూడా చేసుకోవడానికి అవకాశం ఇవ్వని మీరు, ఇందిరా పార్క్ ధర్నా చౌకని ఎత్తేసిన మీరు, స్వేచ్ఛగా మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వని మీరు, మాట్లాడితే పోలీసులు హౌస్ అరెస్ట్ చేసినట్టు మీరు, మక్తల్లో మారుమూల నియోజకవర్గమైన మక్తల్లో నా పైన కూడా ఇరవై రెండు ఇరవై మూడు కేసులున్నాయి. నాకు దాదాపు అరవై నుంచి డెబ్బై సార్లు హౌస్ అరెస్ట్ చేశారు. ఆ స్వేచ్ఛ లేని పరిస్థితిని చూసి ఈరా ఈ రోజు ప్రజలందరూ కూడా స్వేచ్ఛతో తిరుగుతా ఉన్నారు. ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ఎవరి మీద కూడా చర్యలు తీసుకోవాలా లేదా మాకు ఇట్లా చేశారు కాబట్టి టిట్ ఫర్ టాట్ గా చేయాలనే ఆలోచన.